వైకాపా సర్కార్ అప్పుల వేటకు అంతమనేది ఉండటం లేదు. అప్పుడే అయిపోలేదన్నట్లుగా ఎన్నికల సమయంలోనూ రుణాల కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. బటన్ నొక్కి డాంబికాలు పలికిన జగన్ పైసలు లబ్ధిదారుల ఖాతాలోకి చేర్చేందుకు అప్పుల కోసం చూస్తున్నారు. రాష్ట్రంలో పోలింగ్ జరిగేలోపే 16,000 కోట్ల రుణాలు తెచ్చేందుకు అధికారులు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు.
గతంలోనే బటన్ నొక్కిన కొన్ని పథకాలకు సంబంధించి ఇంకా లబ్ధిదారుల ఖాతాల్లో సొమ్ములు పడలేదు. ప్రభుత్వ ఉద్యోగులకు భారీగా బకాయిలున్నాయి. పోలింగ్ సమీపించే వేళ ఆ సొమ్ములు ఏదోలా చెల్లించి ఆ ప్రభావం లబ్ధిదారులపై ఉండేలా వైకాపా పెద్దలు వేస్తున్న ఎత్తుగడలకు అనుగుణంగా అధికారులు అప్పుల సేకరణలో నిమగ్నమయ్యారు. మే 13న రాష్ట్రంలో పోలింగ్ జరగనుండగా ఆలోపే 16,000 కోట్ల రుణాలు తెచ్చేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ నెలలో తొలి మంగళవారం ఏప్రిల్ 2న ప్రభుత్వం 4,000 కోట్ల బహిరంగ మార్కెట్ రుణం సమీకరించింది. 8న మరో 3,000 కోట్లు తీసుకోవాలని అనుకున్నప్పటికీ ఇందుకు కేంద్రం నుంచి అనుమతులు రాలేదు. ఆర్థిక శాఖ అధికారులు కొందరు ఢిల్లీ వెళ్లి వచ్చే మంగళవారం నాటికైనా రుణ అనుమతులు సాధించేలా ప్రయత్నిస్తున్నారు. ఏప్రిల్ 16, ఏప్రిల్ 30 తేదీల్లో రిజర్వు బ్యాంకు నిర్వహించే వేలంలో పాల్గొని మరో 9,000 కోట్ల అప్పు పుట్టించాలని ప్రభుత్వం నిశ్చయంతో ఉంది. ఒక ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రం ఎంతమేర రుణం తీసుకోవచ్చో నికర రుణ పరిమితిని కేంద్ర ఆర్థిక శాఖ నిర్దేశిస్తుంది. కేంద్రం ఏటా ఆర్థిక సంవత్సరం చివర్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి పలు వివరాలు తీసుకుని తదుపరి ఏడాది రాష్ట్ర నికర ఉత్పత్తి విలువను లెక్కిస్తుంది. దాని ఆధారంగా ఆ ఏడాది ఎంత రుణం తీసుకునేందుకు అవకాశముందో ఆర్థిక సంఘం సిఫార్సుల ఆధారంగా లెక్కించి నికర రుణ పరిమితిని తేలుస్తుంది. ఆ మేరకు మొదటి 9 నెలలకే తొలుత అనుమతులు ఇస్తుంది. అనుమతించిన మొత్తం అప్పును ఒకే నెలలోనూ కొన్ని నెలల్లోనూ తీసుకోవడానికి వీల్లేదు. 9 నెలల పాటు సగటున ప్రతి నెల ఇంత మొత్తం చొప్పున అప్పు తెచ్చుకోవచ్చు. అయితే నెలవారీ పరిమితిని మాత్రం కేంద్రం నిర్దేశించలేదు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ప్రారంభంలో 4,000 కోట్ల అప్పులకు కేంద్రం నుంచి అడ్హాక్ అనుమతులు మాత్రమే లభించాయి. రాష్ట్ర ప్రభుత్వ నికర రుణ పరిమితి తేల్చేలోగా ఈ మొత్తం అప్పు తీసుకునేందుకు కేంద్ర ఆర్థిక శాఖ తాత్కాలిక వెసులుబాటు కల్పించింది. ఈ నెలలో మరిన్ని అప్పులు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్న రాష్ట్ర అధికారులు నికర రుణ పరిమితిని తేల్చడంపై కేంద్ర అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నారు. 2023-24లో మొత్తంగా బహిరంగ మార్కెట్ రుణాలు 68,400 కోట్లు తీసుకున్నారు. అంటే నెలకు సగటున 5,700 కోట్లు. ప్రస్తుత ఏడాదికి నికర బహిరంగ మార్కెట్ రుణ పరిమితి 72,000 కోట్ల వరకు ఉండొచ్చని అంచనా వేసినా సగటున నెలకు 6,000 కోట్లు మాత్రమే సేకరించాలి. కానీ ఈ ప్రభుత్వ పాలన ముగిసిపోతున్న తరుణంలో ఆ పరిమితులన్నీ తోసిరాజని వీలైనన్ని అప్పులు చేసి లబ్ధిదారులకు, అనుయాయుల బిల్లుల చెల్లింపులకు వెచ్చించాలి అనుకోవడం ఎన్నికల ఎత్తుగడగా తెలుస్తోంది.